అండి అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సో పిల్లలకి సంబంధి స్కూల్కి సంబంధించిన కొన్ని cleaning tips అయితే చెప్పబోతున్నాను అనమాట. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పట్లేదండి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ట్లు మనం హ్యాండ్ వాష్ చేసిన అలాగే వాషింగ్ మిషన్లో వేసిన వాటికి ఉన్న వైర్లు అనేవి సపరేట్ అయిపోతూ ఉంటాయి. అలాగే టైకి సంబంధించి ఈ ముళ్ళన్నీ ఊడిపోతూ ఉంటాయి. సో హ్యాండ్ వాష్ చేసినా సరే ఒక్కోసారి ఊడిపోతూ ఉంటాయి. అలాగే క్యారీ బ్యాగులు మనం ఎంత ఉతికినా సరే మురికి పోదనమాట ఒక్కొక్కసారి. సో దీనికంటూ ఒక టిప్ అయితే ఉందండి. సో వైట్ షూస్ ఉంటాయి కదండి, అవి కూడా ఒక ఒక్క పది నిమిషాలు అయితే క్లీనింగ్ చేసేద్దాం. ముందు అన్నిటిని సపరేట్ చేసేసాను. సో ఇప్పుడు షూస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. పిల్లలకి సంబంధించి దువ్వెనలు అయితే సపరేట్గా ఉంచుతాను. స్టవ్ పైన వేడి నీళ్ళు అయితే పెట్టేసి ఒక బకెట్ లాగా తీసుకొని ఒక సరుపు వేసి సరుపు మూడు స్పూన్లు వేసేసి వేడి నీళ్ళు దాంట్లో వేసేసేయండి. ఇప్పుడు మ్యాప్కిన్స్ అయితే క్యారీ మ్యాప్కిన్స్ అయితే సపరేట్ పెట్టాం కదా, సో వాటిని సరుపుని కరిగేలాగా కలిపేసి వాటిలో ముంచేసి ఒక దాకలోకి అయితే పక్కకు పెట్టేశాను. టైలు బెల్ట్లు సంబంధించినవి అయితే అవన్నీ కూడా ఒకసారిగా ముంచేసి పక్కకు పెట్టేశాను అనమాట. పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇప్పుడు సాక్సులకు సంబంధించినవన్నీ కూడా తీసేసుకొని సో వేడి నీళ్ళల్లోనే ముంచేసి చక్కగా ఇప్పుడు దాన్ని కూడా ఒక దాకలోకి అయితే తీసేసుకున్నానండి. బకెట్లోకైనా పర్వాలేదనమాట. సో వీటన్నిటిని పక్కకు పెట్టేశాను. సో ఇప్పుడు సపరేట్గా అయితే క్యారీ కవర్లు ఉంటాయి కదండి, వాటిని అయితే వీటిల్లో పెట్టేస్తున్నాను అనమాట. సో దువ్వెనలు కూడా పెట్టేసి వీటిని పక్కకు పెట్టేశాను. మనము వైట్ షూస్ అనేవి ఎంత క్లీన్ చేసినా పోవు కదా, అలాగే మాటికి వాష్ చేస్తే పోతూ ఉంటాయి, వాటిలో నుంచి సపరేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో మురికి కూడా పోదు కదా. సో పేస్ట్ అయితే తీసుకొని ఇలా వేస్ట్గా ఉండే బ్రష్ అయితే తీసుకొని ఎక్కడైతే నల్లగా ఉందో అలాగా అప్లై చేస్తూ ఉండండి. ఎన్నిసార్లు అయినా పర్వాలేదన్నమాట, అలా అప్లై చేస్తూ ఉండండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఒకసారి తడిపేసి గట్టిగా పిండేసి ఆ క్లాత్తో అయితే తుడిచేసేయాలన్నమాట. సో నేను క్లీన్ చేసిన షూ ఎలా ఉంటుందో, క్లీన్ చేయని షూ ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. సో ఇలా తుడిచేసి పక్కకు పెట్టేశాను చూడండి. క్లీన్ చేసిన షూ అనమాట ఇది. ఎంత షైనీగా ఉందో చూడండి. ఈ టిప్ అయితే అందరికీ వర్కౌట్ అవుతుందండి. సో జాగింగ్కి వెళ్ళే షూస్ కూడా మాటికి ఉతకాల్సిన అవసరం లేదు. అన్ని షూస్ కూడా అలాగే క్లీన్ చేసేసానండి. సో వీటిని పక్కకు పెట్టేసి బ్లాక్ షూస్కి చెప్పవసరం లేదు కదా, మనం కొబ్బరి నూనె అయితే రాసేస్తే మెరిసిపోతూ ఉంటాయన్నమాట. వాటిని కూడా వాష్ చేయక్కర్లేదు. ఇప్పుడు పక్కకు పెట్టిన టైలు బెల్ట్లు అట్లాగే సాక్సులు అనేవి తీసేసానండి. సో చూసారా, ఒక్కసారిగా ఎలా మురికైతే పోయిందో, సాగిపోవన్నమాట. ఎక్కడైతే మురుకుందో చేత్తోనే ఇట్లా స్క్రబ్బింగ్ లాగా చేసేస్తే చక్కగా మురికైతే పోతుందన్నమాట. మురి ఇలా చేత్తో ఒక్కొక్కటిగా తీసేసి పక్కకి ఒక బకెట్లాగా అయితే వేసేసాను. మీకు నచ్చితేనే ఈ టిప్ పాటించండి. షూ తుడిచాం కదండి, దాంతో మిక్సీ జార్ తుడిస్తే మెరుస్తూ ఉంటుందన్నమాట, కొత్త వాటిలాగా మురికి కూడా పోతుందన్నమాట. వైట్ షూస్ అయితే మా బాబువి నల్లగా ఉన్నాయండి, వాటికి పోలేదన్నమాట. సో ఆ వాటర్ని వంపేసి మళ్ళీ స్టవ్ పైన వేడి నీళ్ళు అయితే పెట్టానండి. చూడండి చక్కగా మెరిసిపోతున్నాయి. వీటిలో గంజి వేసి కొద్దిగా కంఫర్ట్ అయితే వేస్తే కనుక కొత్త వాటిలాగా ఉంటాయన్నమాట, పోగు అనేది పోదండి. సో నేను పోయిన వారంలోనే పెట్టాను, సో అందుకనే పట్టట్లేదు. వీటికంటూ ఒక టైమింగు ఒక డే అనేది కేటాయించాను అనమాట. సో సాటర్డే సాయంత్రం అయితే వీటన్నిటినీ క్లీన్ చేసేస్తానమాట, ఎందుకంటే మళ్ళీ సండే ఒక రోజులో ఆరమేమో అని చెప్పి. ఇప్పుడు క్యారీ బ్యాగుల్ని పక్కకు పెట్టాం కదండి. సో క్యారీ బ్యాగుల్ని ఇలా నీట్గా ఎక్కడైతే మురుకుందో అక్కడ క్లీన్ చేసేసి ఆ వాటిని కూడా బకెట్లో వేసేసాను. సో ఇప్పుడు దువ్వెనలు ఉన్నాయి కదా, ఆ దువ్వెనలు కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఎంత ఈజీగా కళ్ళ ముందే క్లీన్ అయిపోయిందో చూడండి. చక్కగా ఈ టిప్స్ అయితే పాటించి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం క్లీన్ చేసిన బ్రష్ కూడా చూడండి, పాత బ్రష్ కొత్త బ్రష్ లాగా మారిపోయింది. సో ఆరే ఇప్పుడు మనం క్లీన్ చేసిన బనీన్ క్లాత్ ఉంది కదండి, మిక్సీని క్లీన్ చేసింది, షూస్ క్లీన్ చేసింది, దాన్ని కూడా ఒకసారి వాటర్లో డిప్ చేసేసి దాంట్లో వేసేసాను. నెక్స్ట్ డే ఆరేసేసి మరీ తీసుకొచ్చాను. బాగా పూర్తిగా డ్రై అయిపోయినాయి చూడండి చక్కగా. సో పోగు కూడా పోకుండా చక్కగా సాగిపోకుండా సాక్సులు అనేవి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. కొత్త షూస్ తెచ్చామా, కొత్త సాక్సులు తెచ్చామా అన్నట్టుగా ఉంటుంది పిల్లలకైతే. చూడండి బెల్ట్లు కూడా మురికి కూడా పోయిందనమాట. సో పిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. మదర్కి అయితే టైకున్న ముడి కూడా పోలేదు చూసారు కదండి. చాలా చక్కగా అయితే మురికైతే పోయింది చూసారు కదా. క్యారీ బ్యాగులు కూడా ఎంత చక్కగా వచ్చేసిందో నీట్గా అనేది. సో ఈ టిప్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.